ఇక వివరాల్లోకి వెళ్తే, రాష్ట్ర శాసనసభ సమావేశాలు అర్థవంతంగా జరిగాయని, రానున్న రోజుల్లో అన్ని వర్గాలకు, ప్రధానంగా మహిళలకు పూర్తి రక్షణ కల్పించేలా చట్టాల రూపకల్పనకు పటిష్టమైన అడుగులు పడ్డాయని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ శాసనసభ సమావేశాల్లో అనేక ముఖ్య అంశాలపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని, సోషల్ మీడియా వేదికగా సాగుతున్న దుర్మార్గాలకు అడ్డుకట్ట వేసేందుకు ప్రత్యేక చట్టాల రూపకల్పనపై చర్చ జరిగిందని తెలిపారు. రానున్న శాసనసభ సమావేశాల్లో సోషల్ మీడియా పోస్టులపై కఠిన చర్యలు తీసుకునే విధంగా చట్టం తీసుకువచ్చేందుకు అందరూ ఏకాభిప్రాయానికి రావటం జరిగిందని అన్నారు. అలాగే రాష్ట్రంలో మహిళలపై దాడులను అరికట్టేందుకు గంజాయి, మాదక ద్రవ్యాల నిరోధానికి C M Chandrababu, deputy C M Pawan Kalyan ప్రత్యేక చర్యలకు ఆలోచన చేస్తున్నారని చెప్పారు. ప్రజా సమస్యలపై చర్చించేందుకు ప్రజా ప్రతినిధిగా ఎన్నికైన ప్రతి ఒక్కరూ రాష్ట్ర శాసనసభ సమావేశాలకు హాజరు కావాల్సిందేననే అభిప్రాయం వ్యక్తం చేసిన బడేటి చంటి, సభకు హాజరు కాకుండా బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్న వైసీపీ ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
మరి ఎమ్మెల్యేలు అందరూ కూడా నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల్లో ఏ విధమైన అభివృద్ధి లేదనే ఉద్దేశంతో మరి ఇప్పుడు ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా మరి శాసనసభలో చర్చించడం జరిగింది. దానికి సంబంధించి అనేక అంశాలు మరి బడ్జెట్లో పెడతాం జరిగింది. ఏదైతే అభివృద్ధి పథంలో ప్రజలందరికీ ఉపయోగపడే పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేయటానికి ప్రణాళిక సిద్ధం చేసుకోవటానికి అందరికీ కూడా అవకాశం కల్పించడం జరిగింది. అలాగే ఏదైతే క్రైమ్లు, సైబర్ క్రైమ్ కానీ, అలాగే సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న దాని మీద కానీ ప్రత్యేకమైన చట్టాలు తీసుకురావాలని చెప్పి అందరూ కూడా సభ్యులందరూ కూడా కోరారు. తప్పనిసరిగా మళ్ళీ వచ్చే శాసనసభ సమావేశాల నాటికి వాటి మీద కూలంకుషంగా చర్చించి వాటి మీద చర్చ తీసుకురావటం, చట్టం తీసుకురావటం, అలాగే ఏదైనా ఆడపిల్లలకి రక్షణ, అలాగే ఆడపిల్లల పట్ల అసభ్యంగా ఏదైనా పోస్టులు పెడితే వాళ్ళ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని వెంటనే వాళ్ళ నాన్ బెయిలబుల్ సెక్షన్ కింద అరెస్ట్ చేయడానికి కూడా చర్యలు తీసుకోవడానికి కూడా ఆలోచనలు జరుగుతున్నాయి. అలాగే గంజాయి రాష్ట్రంలో ఉండకూడదు, గంజాయి రాష్ట్రం అనేది ఆంధ్రప్రదేశ్ ఎక్కడ దొరికినా సరే ఆంధ్రప్రదేశ్ మూలాలు కనిపిస్తున్నాయని గత ఐదు సంవత్సరాలు ఏ విధంగా అయితే చెప్పుకున్నారో అసలు గంజాయి అనేది ఆంధ్రప్రదేశ్లోనే కనిపించుకోకుండా మాదక ద్రవ్యాలు లేని రాష్ట్రంగా ఆంధ్రాన్ని తీర్చిదిద్దాలని కూడా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ దిశగా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎందుకంటే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ బాగుంటేనే పెట్టుబడులు వస్తాయి, అలాగే పర్యాటకులు వస్తారనేది అందరూ కూడా ఎక్కడైతే మనం వెళ్ళి ఎక్కడికైనా స్వేచ్ఛగా ఉండొచ్చు అని అనుకుంటారో అక్కడ ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. ఆ అభివృద్ధి దిశగా ఆంధ్రప్రదేశ్ వెళ్ళాలని చెప్పి వాళ్ళిద్దరు ఆలోచనలు కూడా ఉన్నాయి. దానికి అనుగుణంగా మనం చట్టాలు కూడా చేయవలసిన పని ఉందని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అలాగే పిఏసీ చైర్మన్ వచ్చేసరికి మరి ఎనామినస్గా మరి జనసేనకి ఇవ్వడానికి నిర్ణయం చేశారు. కానీ వైసీపీ వాళ్ళు మేము కూడా నుంచుంటామని చెప్పి నామినేషన్ వేసి నామినేషన్ వేసిన తర్వాత మరి బాయ్కాట్ చేయడం జరిగింది. అంటే నామినేషన్ ఎందుకు వేయటం, ఎలాగో గెలవలేనప్పుడు మళ్ళీ బాయ్కాట్ చేయడం ఎందుకనేది వాళ్ళే అర్థం చేసుకోవాలి. అలాగే గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు మరి శాసనసభకు వచ్చి వాళ్ళు మాట్లాడవలసిన పని ఉంటుంది. ఎందుకనంటే ఒకసారి గెలవచ్చు, ఒకసారి ఓడిపోవచ్చు. ఏదన్నా సరే ప్రజలు గెలిపించినప్పుడు ఆ నియోజకవర్గ సమస్యల మీద స్పందించవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. విమర్శ చేయని అవసరం లేదు, ఎందుకంటే ఆరు నెలలు కూడా అవ్వలేదు కాబట్టి కనీసం వచ్చి మా సమస్యలు ఇలాగ ఉన్నాయి అనేది వాళ్ళు చెప్పవలసిన బాధ్యత ఉంటుంది. ప్రశ్నలు ఇచ్చారు, ఆ ప్రశ్నలు దాని గురించి చర్చించేటప్పటికి వాళ్ళు ఎవరో కూడా శాసనసభలో లేదు. అంత బాధ్యతాయుతంగా లేనప్పుడు వాళ్ళు మరి రాజీనామా చేయవలసిన అవసరం ఉంటుంది వైసీపీకి. ఎందుకనంటే శాసనసభ్యుడు సభ్యుడిగా ఎన్నుకున్నప్పుడు ఏదైనా సమస్య పట్ల శాసనసభలో చర్చించవలసిన అవసరం ఎంత ఉంటుంది. వాళ్ళు శాసనసభకే రానప్పుడు వాళ్ళకి ఆ గౌరవం లేదు అనుకుంటున్నారు, శాసన పట్ల పట్ల గౌరవం లేదనుకున్నప్పుడు వాళ్ళు రిజైన్ చేస్తే ఇంకొకళ్ళైనా వచ్చి ఆ ఏదైతే నియోజకవర్గం ఉందో దాన్ని అభివృద్ధి తీసుకెళ్తానికి వాళ్ళైనా బాధ్యత తీసుకుంటారు. దానికి వాళ్ళే ఆలోచించుకోవాలి. అంటే వైసీపీ పట్ల వాళ్ళకు కూడా వ్యతిరేకత ఉంటే ఇంకెలాగో ప్రజలు మన చేదరించుకున్నారు కాబట్టి మనం కూడా ఏం వెళ్తాంలే అని చెప్పి వాళ్ళు కూడా మానేయడం జరిగింది. కనీసం ఒక్కరోజు కూడా ఏ శాసనసభ్యుడు శాసనసభలో అడుగుపెట్టలేదు. మరి ఎలక్షన్కి అయితే రావడానికి వచ్చారు, కనీసం ఓటింగ్కేమో మేము గైరాజరు అవుతున్నాం అని చెప్పారు. వాళ్ళే ఆలోచించుకోవాలి. ఏదైనప్పటికీ కూడా రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి అని పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం, దానికి సభ్యులందరూ కూడా ఆమోదించడం, తప్పనిసరిగా వచ్చే శాసనసభ నాటికి అన్నీ కూడా ఏదైతే చట్టాలు రావటం కానీ, ఏదైతే ఆల్రెడీ ఇప్పుడు బిల్స్ ఏవన్నీ పెట్టారో, అలాగే బడ్జెట్ ఏదైతే పెట్టారో పూర్తి బడ్జెట్ మళ్ళీ ఇరవై నాలుగుకి ఇరవై ఐదుకి రేపు రాబోయే రోజుల్లో పెట్టి రాష్ట్ర రాష్ట్రాన్ని పరుగులు పెట్టే దిశగా రాష్ట్రాన్ని తీసుకెళ్తారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.